ప్రభునామానికి మహిమ కలుగును గాక. ముందుగా మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరు? చూడండి, ప్రభు నామంలో మనం దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత వాక్యంతో దేవుడు నిన్ను ఉదక స్నానం చేస్తున్నప్పుడు నువ్వు బాగా కడగబడాలి. నువ్వు కడగబడ్డప్పుడు పరిశుద్ధ ఆత్మ దేవుడు నిన్ను వాడుకుంటాడు, ఆశీర్వదిస్తాడు. చాలా మంది చెప్పేది ఏంటంటే, నేను ప్రభు నమ్మానండి, నేను ప్రభు విశ్వాస విశ్వసించానండి, అందుకే కదా మందిరానికి వస్తున్నాను అని చాలా మంది చెప్తా ఉంటారు. నువ్వు ప్రభు నమ్మడం కాదు, కానీ ప్రభు నిన్ను నమ్మాలి, నిన్ను నమ్మాలి. ఎందుకంటే కొంతమంది దేవుని సన్నిధికి వస్తూ ఉంటారు, పాతవి మానేయరు. కొంతమంది దేవుని సన్నిధికి వస్తూ ఉంటారు, పాత విడిచిపెట్టరు. ప్రభు ఎప్పుడైతే నిన్ను నమ్ముతాడో, నా కుమారుడు చక్కగా నా మాట విన్నా వింటా ఉన్నాడు, చక్కగా నేను చెప్పింది చేస్తా ఉన్నాడు, చక్కగా నన్ను చూసి భయభక్తులు కలిగి నడుస్తున్నాడని ప్రభువుకు నీ మీద ఎప్పుడైతే నమ్మకం కలుగుతుందో అప్పుడు నువ్వు ఆశీర్వాదం అనే మార్గంలో తీసుకెళ్ళి అక్కడ పెడతాడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఇక్కడ దావీదు అంటున్న మాట ఏంటంటే, యాభై ఒకటో కీర్తన ఏడో వచనంలో, నేను తెల్లగా ఉండునట్లు నీవు నన్ను కడుగు. కడగడానికి ప్రభువుకు నువ్వు అప్పగించుకోవాలి. అప్పగించబడ్డప్పుడు అద్భుతంగా నిన్ను వాడుకుంటాడు. ఆశీర్వాద మార్గంలో తీసుకెళ్ళి పెట్టినప్పుడు నువ్వు అందరికీ దీవెనకరంగా కనిపిస్తావు, అందరికీ ఆశీర్వాదకరంగా కనిపిస్తావు. చూడండి, యోసేపును వెంటనే దీవించాడా కల రాగానే? లేదండి. కల వచ్చిన తర్వాత చాలా సంవత్సరాలు టైం పట్టింది. ఎందుకో తెలుసా? యోసేపు మీద దేవుడికి ఇంకా నమ్మకం కలగలేదు. నేను పాత ఏమైనా అనుసరిస్తాడేమో, పాత ఏమన్నా మాట్లాడతాడేమో, పాత ఏమన్నా చూస్తాడేమో అని టెస్ట్ చేసుకుంటూ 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 తీసుకెళ్ళినప్పుడు చివరి చెరసాలలో వేయబడ్డప్పుడు అక్కడ నమ్మకం కలిగిందేమో ప్రభుకి. అక్కడి నుంచి బయటికి తీసుకొచ్చి రాజు పక్కన కూర్చోబెట్టాడు. నమ్మిక కలిగిందండి. ఈయన నా యోసేపు నిజముగా నా కుమారుడే, నా యందు భయభక్తులు కలిగిన వాడే, నా యందు విశ్వసించిన వాడే, ఎన్ని టెస్టులు పెట్టినా చక్కగా నడిపించబడుతున్నాడని ప్రభువుకు నీ మీద నమ్మిక కలిగినప్పుడు అప్పుడు నిన్ను దీవిస్తాడు, అప్పుడు నిన్ను హెచ్చిస్తాడు. కొంతమందికి మందిరంలోకి రాగానే దీవించాలి, కొంతమందికి మందిరానికి రాగానే అన్ని ఇచ్చేయాలి అడుగుతాను, అప్పుడు ఇక్కడ దేవుడు ఉన్నాడు అని అనుకుంటారు. కానీ అది కాదండి. ఎప్పుడైతే ప్రభువుకు నీ మీద నమ్మిక కలుగుతుందో పాతవి పూర్తిగా విడిచిపెట్టాడు. పాత వాటిలో జోలికి తను వెళ్ళట్లేదని ప్రభు నిన్ను నమ్మినప్పుడు ఆశీర్వాదం, కృపాక్షేమములు నీ వెంట పంపిస్తాడు. గుర్తుపెట్టుకోండి, దేవుని సన్నిధికి వచ్చావా, నువ్వు బాగా కడగబడాలి, బాగా శుద్ధి చేయబడాలి. అప్పుడు నిన్ను ఎత్తుకుంటాడు, నిన్ను ముద్దు పెట్టుకుంటాడు, నిన్ను వాడుకుంటాడు. ఈ మాట గుర్తుపెట్టుకోండి. అట్టి కృప ప్రభు మనకందరికి అనుగ్రహించి మనందరినీ ప్రభు దీవించును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ రోజుల్లో ప్రభువా వెంటనే జరిగిపోవాలంటారు నేను, కానీ ఎప్పుడైతే మేము నిన్ను నమ్మడం కాదు, కానీ నీకు మా మీద ఎప్పుడు నమ్మిక కలుగుతుందో అప్పుడు నువ్వు దీవించే దేవుడు, అప్పుడు నువ్వు ఘనపరిచే దేవుడు, అప్పుడు హెచ్చించే దేవుడు. మాట ప్రకారం ప్రతి బిడ్డలు నడిపించమని, ఈరోజంతా నీ బిడ్డలందరినీ కాపాడమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.